పుష్కరాల ముగింపునకు మరో 2 రోజుల సమయమే ఉండడం, వారాంతం కావడంతో కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో భక్తుల రద్దీ కొనసాగుతోంది. భక్తుల పుణ్యస్నానాలతో పదో రోజు త్రివేణి సంగమం జనవాహినిగా మారింది. కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దర్శనానికి ప్రజలు పోటెత్తుతున్నారు. కిక్కిరిసిన వాహనాలతో కిలోమీటర్ల మేర బారులు తీరాయి. శివనామస్మరణతో గోదావరి తీరం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం త్రివేణి సంగమంలో పుష్కర స్నానాలు ఆచరించేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. భక్తుల పుణ్య స్నానాలతో త్రివేణి సంగమం భక్తజన సంద్రంగా మారింది. AP, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి విశేషంగా భక్తులు తరలివస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పుష్కర ఘాట్లకు భక్తుల రద్దీ కొనసాగుతోంది. సరస్వతీమాతకు చీర, సారే సమర్పిస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు 1.5 కోటి మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారని అధికారులు వెల్లడించారు. భక్తులు సరస్వతీ నదిలో పుణ్యస్నానాలు చేసి పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో కాళేశ్వర ముక్తీశ్వర ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది.
వాళ్ళు వచ్చేసరికి ఫుల్ అవుతారు.
ఈ 2 రోజులు బాగుంటారమ్మా.
అదే కొంచెం గిట్ల తీస్తేంది.
ఎవరు అటొక లైన్ పోతున్నది, ఇటొక లైన్ పోతుంది తల్లి.
ఇట్లా పోతుంది.
ప్రైవేటు వాహనదారులు భారీ ఎత్తున తరలి రావడంతో రాకపోకలకు ఇబ్బంది ఏర్పడుతోంది. సుమారు 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడి భక్తులకు అవస్థలు తప్పడం లేదు. కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. అన్నారం మూలమలుపు వద్ద కాళేశ్వరం వైపు వెళ్లే వాహనాలు, మహదేవపూర్ వైపు వెళ్లే వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు ట్రాఫిక్ ను క్రమబద్దీకరిస్తూ వాహనాలను నియంత్రిస్తున్నారు. ప్రైవేటు వాహనాల పార్కింగ్ పుష్కర ఘాట్కు 3 కిలోమీటర్ల ముందు నిలపడంతో అక్కడి నుంచి కాలినడకన రావడం భక్తులకు ప్రయాసగా మారింది. ఇలాంటి తరుణంలో గోదావరి ఒడ్డున పుష్కర్ ఘాట్కు నేరుగా చేర్చేందుకు స్థానిక రైతులు ఎడ్ల బండ్లు నడిపిస్తున్నారు. భక్తులు ఎడ్ల బండ్లపై ప్రత్యేక అనుభూతిని ఆస్వాదిస్తున్నారు.
12 పుష్కరాలకి తిరుగుతున్నాం. చాలా బాగుంది. రాజమండ్రి నుంచి వచ్చాం. ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఈవేళ కూడా అన్ని దర్శనాలు చేసుకుంటూ వెళ్తాం. అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయండి. అరేంజ్మెంట్స్ ఎంత ఎలా ఉంటాయని నేను ఊహించలేదు. చక్కగా ఉంది. బురదగా ఉంది, నీరు బాగాలేదు, మేము ఇబ్బంది పడ్డామని అన్నారు. అయినా మేము వచ్చాం. ఆ ఫీలింగ్స్ ఇక్కడ ఏం లేవు, బాగున్నాయి. శుభ్రత ఉంది, బాగుంది.
మేము వచ్చేసరికి ఇక్కడ ఎలా ఉంటుందా అని భయపడ్డాము, కానీ భయపడినంత ఇదిగా లేదు. చాలా బాగుంది. ఎంత లోతు వెళ్తున్నా సరే ఇంకా ఇసుక తగులుతూనే ఉంది. భయం లేకుండా ఆడవాళ్ళమైనా సరే స్నానాలు చేసాము.
అన్ని అరేంజ్మెంట్లు అన్ని బాగానే ఉన్నాయి. అన్ని మంచిగా దేవాదాయ శాఖ వాళ్ళు అన్ని అరేంజ్మెంట్లు అన్ని మంచిగానే చేసిళ్ళు.
భారీ వర్షంతో పుష్కర ఘాట్లు, పార్కింగ్ ప్రాంతాలు బురదమయంగా మారాయి. దూర ప్రాంతాల నుంచి భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన టెంట్ సిటీకి భక్తుల నుంచి మంచి డిమాండ్ ఉంది. ఒంటరిగా వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా డార్మెంటరీ సదుపాయం కల్పించారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఘాట్ పరిసరాల్లో అదనంగా వాహన పార్కింగ్ స్థలాలను అధికారులు సిద్ధం చేశారు. భక్తులెవరూ నది లోపలికి వెళ్లి ప్రమాదాల బారిన పడకుండా గజ ఈతగాళ్లు, రెస్క్యూ సిబ్బందిని మోహరించారు. 12 ఏళ్లకు ఓసారి పుష్కర స్నానం చేయడం ఆనందంగా ఉందని, ప్రభుత్వ ఏర్పాట్లు బాగున్నాయని సంతోషం వ్యక్తం చేశారు.
ఇక్కడ చాలా దూరం కార్ పార్కింగ్ ఉంది. సో అక్కడ నుంచి వెహికల్ తీసుకోవాలంటే ఇక్కడికి ఒక 100 రూపీస్, మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక 100 రూపీస్ తీసుకెళ్తే వాళ్ళు వాటర్ దగ్గర వదులుతారంట. మేము మార్నింగ్ 8 o'clock వచ్చినాం. ఇప్పుడు ఎంత అవుతుంది? ఆల్మోస్ట్ 11:30 అవుతుంది ఇక్కడ రీచ్ కావడానికి. అక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ 4 hours పట్టింది మాకు.
ఎడ్ల బండి ప్రయాణం బాగుంది. చాలా రోజుల తర్వాత <laughs> 20 years ముందు ఎక్కినాం, మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నాం. పార్కింగ్ కార్లన్నీ అక్కడ ఇరుక్కుపోయినాయి.
ఎడ్ల బండి ఎక్కడెక్కడో ప్రయాణికులు వచ్చేటోళ్ళకు, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ, హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళు కానీ ఆనందానికి మంచిగా ఎక్కుతారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. శతగానంలో తీసుకుపోయినందుకు మేము కూడా చాలా సంతోషపడతాం. 50 రూపాయలు తీసుకుంటాం మనిషికి.
చాలా ఆహ్లాదంగా అనిపించింది, అన్ని గుర్తొచ్చినాయి. అంటే మా అమ్మ వాళ్ళు ఎక్కిరే నేను ఇంతవరకు ఎక్కలేదు, నాకైతే ఫస్ట్ టైం మంచిగా అనిపించింది.
మాకు చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి, బాగా అనిపించింది. ఈ ఫెసిలిటీ కూడా అందరికీ చాలా బాగుంది.
చాలా ఆనందదాయకంగా అనిపిస్తుంది. ఇక ముందు కూడా ఇంకా ఇలాంటి మంచి ఫెసిలిటీ జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఆ చార్ధామ్ యాత్రల ఎలా ఉందో అని అనిపిస్తుంది. ఇది చాలా బాగా అనిపిస్తుంది. మంచిగా స్నానాలు చేసుకున్నాం, బాగానే ఉంది మొత్తం మీద. ఈ ఎడ్ల బండ్లది ఒకటి పూర్వకాలంలో ఎక్కిన విధంగా మాకు అనిపిస్తుంది.
అంతా బాగుంది. కొన్ని సంవత్సరాల దాకా ఎడ్ల బండ్లు ఉన్నాయి కదా, 40 సంవత్సరాల కింద, మళ్ళీ ఇప్పుడు 45 సంవత్సరాల కింద ఎడ్ల బండి ఎక్కి పుష్కరాలు, ఊరు అన్ని మంచిగా ఉన్నాయి.
చాలా బాగానే మనకు అభివృద్ధి పనులన్నీ చేశారు. జనాల కోసం అయితే మంచి కార్యక్రమం తీసుకున్నారు.
లక్షలాది భక్తుల సౌకర్యార్థం మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ స్పష్టం చేశారు. భక్తులు ప్రజా రవాణాను ఉపయోగించుకోవాలని సూచించారు.